సింహ‌పురి ఉగాది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మార్చి ముప్పయో తేదీ నగరంలోని శివాజీ సెంటర్లో ఉగాది మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని సమితి సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఉగాది ఉత్సవ సమితి సభ్యులందరూ సమావేశమయ్యారు. ఉగాది పర్వదినాన నిర్వహించనున్న కార్యక్రమాలపై సభ్యులందరూ చర్చించారు. ఉగాది మహోత్సవానికి విశిష్ట అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు గుండ్ర సతీష్ రెడ్డి విచ్చేస్తున్నారని సభ్యులు తెలిపారు. ఉదయం నుంచి రాత్రి వరకు గణపతి పూజతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు. అనంతరం సమితి సభ్యులు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో P Surender Reddy, Veluru Mahesh, Ranganathan, K V Subrahmanyam, A V Rammohan, Nagineni Jagan, Satish Sharma, Pitti Satyanageswararao, Minga Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
నగర ప్రజలకు విశ్వావసునామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విక్రమసింహపురి ఉగాది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శివాజీ సెంటర్ ట్రంక్ రోడ్డు నందు వర శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం దేవస్థానం చెంత ఈ ఉగాది మహోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపాలని తల తలపెట్టి ఆ కార్యక్రమాన్ని దశల వారీగా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు నగరంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా అందరూ కూడా కలిసి ఈ ఉగాది ఉత్సవ కమిటీగా ఏర్పాటు చేసి ఇంత చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ ఉగాది మహోత్సవాన్ని నెల్లూరు నగరంలో ఒక ఆదర్శవంతంగా చేయడమే కాకుండా అందరికి కూడా అది మార్గదర్శనం ఉండే విధంగా చేయడానికి ప్రయత్నం చేసిన ఉగాది ఉత్సవ కమిటీకి ఉదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఆ ఉగాది ఉత్సవ ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి అన్ని విధాలా మేము కూడా గణేష్ ఉత్సవ సమితి చేయూత సహకారాలను అందిస్తూ ఆ కార్యక్రమం జయప్రదం చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ ఉగాది మహోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యేకించి హంపి పీఠాధిపతులు శ్రీ విద్యారణ్య భారతీ మహాస్వామి వారు శ్రీ వారు చాలా గొప్ప స్వామీజీ వారు వారు నెల్లూరుకు రావడం ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా విశేషకరం. ఆ స్వామివారు అనుగ్రహ భాషణ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉగాది రోజు ఉదయాన ఏడు గంటలకి గోపూజ, గణపతి పూజ జరిగిన తర్వాత సాయంత్రం నాలుగున్నర గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు, దాంతోపాటుగా ఐదున్నర గంటలకి కోలాట మహోత్సవం, ఆరు గంటలకి శివాజీ సెంటర్లో నూతనంగా శివాజీ విగ్రహానికి మెట్లు, దీపాలంకరణ ఏర్పాట్లు చేసుకొని విగ్రహానికి మాలాధారణ చేసి కార్యక్రమాన్ని, ఉగాది కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. ఈ కార్యక్రమానికి స్వామిగా స్వామివారితో పాటుగా విశిష్ట అతిథిగా మనకేదైతే శ్రీ జి సతీష్ రెడ్డి గారు డిఆర్డిఓ చీఫ్గా భారతదేశానికి విశేష సేవలు అందించి భారతదేశానికి సలహాదారులుగా, రక్షణ శాఖ సలహాదారులుగా పనిచేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులుగా పనిచేస్తున్న సతీష్ రెడ్డి గారు దానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారితో పాటుగా శ్రీ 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 వేదగిరి ఫణిశర్మ గారు పంచాంగ శ్రవణం వారు చేస్తారు. దాంతోపాటుగా ఏద ఆశీర్వచనం, మరి ప్రధానమైనటువంటి నదులకు సంబంధించిన జలాలతో ఉదయం ఏర్పాటు చేసిన కలిశం, ఆ కలిశంలో నీటి ద్వారా స్వామివారికి మరియు ప్రజలందరికీ కూడా సంప్రోక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంత చక్కగా ఉహా ఉగాది మహోత్సవాన్ని శివాజీ సెంటర్లో ఏర్పాటు చేసి అందరికి కూడా అవసరమైన వాళ్ళందరికీ కూడా పంచాంగాలు ఇవ్వడమే కాకుండా ఉగాది క్యాలెండర్ని ఆవిష్కరణ చేసి ఉచిత ఉగాది క్యాలెండర్ని పంపిణీ చేస్తూ అందరికీ ప్రసాదం ఏర్పాటు చేసి ఇంత చక్కగా కార్యక్రమం ఏర్పాటు చేసిన దాంట్లో ప్రజలందరూ కూడా పాల్గొని ఆ పంచాంగ శ్రవణాన్ని మనందరం కూడా చెవులారా ఆలకించి ఆ స్వామి అనుగ్రహ భాషణాన్ని అందరూ కూడా విని ఆ స్వామి ఆశీస్సులు అందుకోవాలని చెప్పి ఈ ఉగాది మహోత్సవాన్ని ఆదర్శవంతంగా మనం అందరం కూడా నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా అందరూ కూడా జరుపుకునే విధంగా, ప్రత్యేకించి ఈ ఉగాది మన నూతన సంవత్సరం కాబట్టి నూతన సంవత్సర ప్రారంభం ఉగాది అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఆ ఏప పచ్చడి ఉదయాన్నే దేవాలయాల వద్ద లేదా మన ఇళ్లకు వచ్చి ఎవరైతే ఏప పచ్చడి దేవాలయాల వద్ద పూజ చేసి అందిస్తున్నారో దాన్ని తీసుకొని మన సంప్రదాయాన్ని, ధర్మాన్ని మనందరం కూడా కాపాడుకుంటూ ముందుకు పోదాం. భావితరాలకి మన పండుగలను అందిస్తాం. మనం ఏదైతే ఉగాది నూతన సంవత్సరంగా ప్రారంభించుకుంటున్నామో దాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే కరోనా వల్ల ఆగిందన్నారు. అయినా కానీ ఈరోజు మళ్ళా అలా కాకుండా మనం ఎలా హైదరాబాద్ హైదరాబాద్లో భాగ్యనగర్లో కానీ, పూనాలో కానీ, అలాగే మహారాష్ట్ర కానీ అక్కడ వినాయక చవితి ఎలా చేస్తూ చేస్తూ ఉంటారో అదేవిధంగా మనం కూడా నెల్లూరు నగరంలో ముందు మొట్టమొదటిసారిగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి అని చెప్పని మనం పెట్టి ఈరోజు నెల్లూరు నగరం అంతా కూడా గణేష్ ఉత్సవాల్ని ఎలా జరుపుకోవాలన్న దాని కూడా నిరస నిరసనం మన విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి. అలాగే రెండో భాగంగా మనం కార్తీక దీపోత్సవం, అది కూడా ఎంతో వైభవంగా ప్రతి ఒక్కరు కూడా కార్తీక దీపోత్సవాన్ని కూడా తీసుకొచ్చింది కూడా మన విక్రమసింహపురి కార్తీక దీపోత్సవ సమితి. అలాగే ఈరోజు మళ్ళా కూడా మనం ఉగాది పండుగగా మనం అందరం కూడా మన నెల్లూరు నగరం నుంచి మొదట ఎక్కడ మనం మొదలు పెడితే అది బాగా సక్సెస్ అవుద్ది. అది బాగా ప్రతి ఒక్కరి నమ్మకం. ఇప్పుడు దాకా మనం మొదలుపెట్టిన మన విక్రమ సింహపురి గణేష్ సమితి ఏదైనా సరే అది అన్నీ కూడా ముందుకు పోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వారి వారి సొంత బాధ్యతలాగా తీసుకొని పనిచేయడం కానీ ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయడం కానీ జరుగుతూ ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం మన నెల్లూరు నుంచి మొదలుపెట్టి రాష్ట్రం అంతా కూడా ప్రతి ఉగాది ఇదే మన తొలి పండగ అని చెప్పని మనం ప్రజలందరికీ కూడా తెలియపేద చేస్తాం. దా
జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N three T V.